అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందండి హిస్టారికల్ వీడియోస్ చేయడం కోసం. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ హిస్టారికల్ వీడియోస్కి రీచ్ సరిగా రావట్లేదని నేను ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను నేర్చుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో రకంగా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఈ చాలా రకాల వర్క్లు అయితే ఈ ఆన్లైన్ సంబంధించినవి నేను చేశాను. అయితే నాకు సరే డబ్బులు భగవంతుడి దయ వల్ల నాకు ఇబ్బంది అయితే ఎటువంటి ఇబ్బంది అయితే డబ్బుల గురించి అయితే లేదు. కాకపోతే నాకు చేసే పనిలో ఇప్పుడు నేను చేస్తున్న సంతోషంగానే అందరూ 10 మందికి లోన్లు చేస్తున్నాను. ప్రాబ్లం ఉంటే ఏదో సొల్యూషన్ చెప్పి వాళ్ళని అక్కడి నుంచి ప్రాబ్లం నుంచి బయటకు వేయడం, లేకపోతే లోన్ చేయించడం, ఈ 7 days loan problem అయితే దాని నుంచి బయట వేయడం, ఈ వర్క్లు అయితే సక్సెస్ఫుల్గా చేస్తున్నాను. కాకపోతే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది, నేను వీడియోలు చేయాలనుకున్నది హిస్టారికల్ వీడియోస్ చేయాలని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అది కాకుండా <laughs> పక్కదారి పడిపోయాను. కాకపోతే నాకు వీడియోస్ చేయడమే చాలా ఇష్టము కాబట్టి దయచేసి అందరూ నన్ను సపోర్ట్ చేయండి. నేను ఓన్లీ సపోర్ట్ చేయడం వల్ల మీకు ఒక మంచి ఏదో ఒక మంచి మ్యాటరు, మంచి ఒక మాట ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. హిస్టారికల్ సంబంధించిందైనా, పురాణాలకు సంబంధించిందైనా, ఈ కోటలకి మన సనాతన ధర్మం యొక్క వైభవము, ఈ రాజులకు సంబంధించిన వాళ్ళ చరిత్రలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి నేను అందరికీ అర్థమయ్యే విధంగా నేను చెప్పగలను. కాబట్టి ఇప్పుడు హంపి ఇక్కడ నుంచి ఈ వీడియోలో నుంచి హంపి వీడియోస్ నేను చేశాను. చాలా కాలం అయిపోయింది నేను వీడియోస్ కూడా చేయక. హంపి దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తాను. సపోర్ట్ చేయండి. మన సనాతన ధర్మ వైభవము, మనం పోగొట్టుకున్నటువంటి మన భారతదేశం నుంచి మనం కోల్పోయినవి, మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన చరిత్రకారుల చరిత్రలు, నేను ఈ కోటలు కానీ ఈ పురాతనమైనటువంటి దేవాలయాలకు సంబంధించిన చరిత్రలు ఇవన్నీ కూడా నేను చెప్తా ఉంటాను. దయచేసి సపోర్ట్ చేయండి. మీకు మంచి ఒక మ్యాటర్ అయితే నేను అందించగలుగుతాను. ఎందుకంటే ఇంకా యూట్యూబ్లో కూడా ఇప్పుడు 3 నిమిషాల వీడియో అప్లోడ్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా 3 నిమిషాల వీడియో అప్లోడ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి నేను ఎందుకంటే పెద్ద వీడియోస్కి రీచ్ రావట్లేదని నేను రీల్స్ మాత్రమే చేస్తున్నాను. పెద్ద పెద్ద వీడియోలకి నాకు రీచ్ వచ్చినప్పుడు నేను అప్పటిదాకా ఈ చరిత్ర వీడియోలు ఏవైతే ఉంటాయో హిస్టారికల్ వీడియోస్ అన్నీ కూడా ఆ రీల్స్ రూపంగాను వీడియోల రూపంగానే పెడతా ఉంటాను. దయచేసి అందరూ సపోర్ట్ చేసి వీడియోని ఎంకరేజ్ చేయండి. మీకు మంచి చరిత్ర అయితే కంపల్సరీగా నేను అందిస్తాను. ఇప్పుడు చావా సినిమా ఎంత హిట్ అయిందో, చావా సినిమాలో ఉన్నది ఇంత స్టోరీ మాత్రమే పెట్టారు. సంభాజీ మహారాజు చాలా పెద్ద చరిత్ర. ఇవన్నీ కూడా నేను రాబోయే కాలంలో ప్రతి ఒక్కటి కూడా హిస్టారికల్ సంబంధించిన కోటలు, మన భారతదేశంలో ఉన్న ప్రతి అన్ని కోటలు కూడా నేను తీసేయాలి అన్నదే నా మైండ్ సెట్లో ఉండేది. దాదాపు అయితే చేశాను. అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది. జై భారత్.